Hi everyone, welcome to spoken English with Chaitanya. ఈరోజు మనం చాలా ఉపయోగకరమైన యాభై Telugu నుండి English వాక్యాలు నేర్చుకుందాం. ఇవి మనం రోజు మాట్లాడే చిన్న చిన్న వాక్యాలు. మీరు వీటిని ప్రాక్టీస్ చేస్తే English మాట్లాడడం చాలా ఈజీ అవుతుంది. సో ఈ వీడియో మీరు లాస్ట్ వరకు చూడండి. Let's start the video. First one, నేను వస్తాను. నేను వస్తాను. I will come. I will come. నువ్వు వెళ్ళు. నువ్వు వెళ్ళు. You go. You go. ఇది బాగుంది. ఇది బాగుంది. This is good. This is good. ఇది నా పుస్తకం. ఇది నా పుస్తకం. This is my book. This is my book. అతను చదువుతున్నాడు. అతను చదువుతున్నాడు. He is reading. He is reading. నేను తింటున్నాను. నేను తింటున్నాను. I am eating. I am eating. నీకు తెలుసా? నీకు తెలుసా? Do you know? Do you know? నాకు తెలియదు. నాకు తెలియదు. I don't know. I don't know. నేను సిద్ధం. నేను సిద్ధం. I am ready. I am ready. అతను ఎక్కడ? అతను ఎక్కడ? Where is he? Where is he? ఇది ఎవరిది? ఇది ఎవరిది? Whose is this? Whose is this? నువ్వు ఎందుకు వచ్చావు? నువ్వు ఎందుకు వచ్చావు? Why did you come? Why did you come? నేను బిజీగా ఉన్నాను. నేను బిజీగా ఉన్నాను. I am busy. I am busy. రేపు కలుద్దాం. రేపు కలుద్దాం. Let's meet tomorrow. Let's meet tomorrow. ఇది నిజం. ఇది నిజం. This is true. This is true. ఇది అబద్ధం. ఇది అబద్ధం. This is false. This is false. జాగ్రత్తగా ఉండు. జాగ్రత్తగా ఉండు. Be careful. Be careful. Next one, నీ పేరు ఏమిటి? నీ పేరు ఏమిటి? What is your name? What is your name? నా పేరు చైతన్య. నా పేరు Chaitanya. My name is Chaitanya. My name is Chaitanya. నీకు ఆకలేసిందా? నీకు ఆకలేసిందా? Are you hungry? Are you hungry? నాకు దాహం వేసింది. నాకు దాహం వేసింది. I am thirsty. I am thirsty. నాకు అర్థం కాలేదు. నాకు అర్థం కాలేదు. I did not understand. I did not understand. మళ్ళీ చెప్పు. మళ్ళీ చెప్పు. Say it again. Say it again. ఆలస్యం చెయ్యకు. ఆలస్యం చెయ్యకు. Don't be late. Don't be late. త్వరగా రా. త్వరగా రా. Come fast. Come fast.
నెమ్మదిగా మాట్లాడు. నెమ్మదిగా మాట్లాడు. Speak slowly. Speak slowly. ఇక్కడ కూర్చో. ఇక్కడ కూర్చో. Sit here. Sit here. లేవు. లేవు. Stand up. Stand up. తలుపు మూయి. తలుపు మూయి. Close the door. Close the door. తలుపు తెరువు. తలుపు తెరువు. Open the door. Open the door. ఇది చాలా అందంగా ఉంది. ఇది చాలా అందంగా ఉంది. This is very beautiful. This is very beautiful. నువ్వు ఏం చేస్తున్నావు? నువ్వు ఏం చేస్తున్నావు? What are you doing? What are you doing? ఇది ఎవరి ఇల్లు? ఇది ఎవరి ఇల్లు? Whose house is this? Whose house is this? ఇది కొత్తది. ఇది కొత్తది. This is new. This is new. ఇది పాతది. ఇది పాతది. This is old. This is old. ఇది అందంగా ఉంది. ఇది అందంగా ఉంది. This is beautiful. This is beautiful. ఇది చిన్నది. ఇది చిన్నది. This is small. This is small. ఇది పెద్దది. ఇది పెద్దది. This is big. This is big. అతను నా స్నేహితుడు. అతను నా స్నేహితుడు. He is my friend. He is my friend. ఆమె మంచి అమ్మాయి. ఆమె మంచి అమ్మాయి. She is a good girl. She is a good girl. నీకు ఇష్టం ఉందా? నీకు ఇష్టం ఉందా? Do you like it? Do you like it? నాకు ఇష్టం ఉంది. నాకు ఇష్టం ఉంది. I like it. I like it. నాకు ఇష్టం లేదు. నాకు ఇష్టం లేదు. I don't like it. I don't like it. నాకు సహాయం చెయ్యి. నాకు సహాయం చెయ్యి. Help me. Help me. ఇక్కడ ఆగు. ఇక్కడ ఆగు. Stop here. Stop here. ముందుకు వెళ్ళు. ముందుకు వెళ్ళు. Go forward. Go forward. వెనక్కి రా. వెనక్కి రా. Come back. Come back. ఇది సులభం. ఇది సులభం. This is easy. This is easy. ఇది కష్టం. ఇది కష్టం. This is difficult. This is difficult. నాకు ఆనందంగా ఉంది. నాకు ఆనందంగా ఉంది. I am happy. I am happy. మీకు ఈ వీడియో నచ్చితే please like and share, subscribe to my channel. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.